హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఈరోజు ఈనాడు పేపర్లో ఒక కథనం వచ్చింది. అదేంటంటే ప్రచారం యావ సంక్షేమం తోవా అంట. అంటే ప్రచార యావ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ysrcp ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తం ప్రచారానికే you know time అంతా పెట్టినట్టు, ప్రచారంతోనే ప్రభుత్వం నడిచినట్టు, ఇప్పుడు సంక్షేమం తోవా అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో దీని మీద కొంచెం అనలైజ్ చేసే ప్రయత్నం చేద్దామని చేస్తున్నారు. ప్రచారం తోవ గురించి మాట్లాడాల్సి వస్తే నిన్న తల్లిదండ్రులు ఉద్యోగ ఉపాధ్యాయులతో you know ఆత్మ సమ్మే సమ్మేళనం జరిగిన క్రమంలో కింద కూర్చొని ప్లేట్లలో కూర్చొని తిని పేపర్ కటింగ్ పేపర్కి ఫో ఫోటో ఫోజులు ఇచ్చి వాటిని socialmedia లో వైరల్ చేస్తుందని ప్రచారం అంటారో లేదో నాకు తెలియదు. C M, deputy C M and నేను naralokesh గారు, వివిధ ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు, మిగిలిన మంత్రులు కూడా అందరు ఫోటోలకు ఫోజులు ఇచ్చారు. పిల్లలతో కూర్చొని తింటున్నట్టు తిని దాన్ని పేపర్లో పబ్లిసిటీ చేసే ప్రయత్నం చేశారు. socialmedia లో కూడా చాలా అద్భుతంగా you know publicity చేసే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ దీన్ని ప్రచారం అనరు. గత ప్రభుత్వం ఏమన్నా you know ప్రచారం అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తే దాన్ని ప్రచారం యావా అంటారు. వీళ్ళు చేసేది మాత్రం అది సంక్షేమం. అది వీళ్ళు ఫోటోలు ఫోజులు ఇస్తే సంక్షేమం అయిపోద్ది. వేరే పార్టీలు ఏమన్నా, వేరే ప్రభుత్వం కానీ వేరే పార్టీలు కానీ వాళ్ళు ఫోటోలు ఫోజులు ఇస్తే వాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చుకుంటే అది ప్రచారం యావా అవుతుంది. తర్వాత chandrababunaidu గారు నిన్న ఈ teachers as well as parents యొక్క ఆత్మీయ సమ్మేళనంలో దగ్గర దగ్గరగా నలభై ఐదు వేల గవర్నమెంట్ స్కూల్స్లో నిన్న ఈ కార్యక్రమం జరిగింది. దగ్గర దగ్గరగా one point two five one point two C R you know parents and స్టూడెంట్స్తో కలిశారని చెప్పే ప్రయత్నం చేశారు. ఇక్కడ chandrababunaidu గారు అసలు నిన్న తల్లి స్కూల్కి వెళ్ళే పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు ఎంత దారుణంగా మోసం చేశాడో చూడండి. తల్లికి వందనం వచ్చిన వెంటనే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పి ఇవ్వకుండా వాళ్ళందరినీ పచ్చిగా మోసం చేసి వాళ్ళని దగా చేసి వాళ్ళందరినీ మళ్ళీ మీటింగ్కి పిలిపించి ఆ మీటింగ్లో ఈయన మాట్లాడతారు. ఈయన మాట్లాడాడు, డిప్యూటీ సీఎం మాట్లాడారు, వేరే మంత్రులు మాట్లాడారు ఆత్మీయ సమ్మేళనాల్లో. ఎక్కడ తల్లికి వందనం ఎప్పుడు ఇస్తామని చెప్పి నేను చెప్పే ప్రయత్నం కూడా చేయలేదంటే వీళ్ళు ఎంత పచ్చి దగాకోరు మోసగాళ్ళు చూడండి వీళ్ళు. అంటే ఇచ్చిన హామీని కనీసం వాళ్ళ నోట్లోంచి ఉచ్చరించకుండా, తల్లికి వందనం అనే స్కీమ్ ఒకటి మాట్లాడకుండా నిన్న ఈ you know పిల్లల యొక్క పిల్లల పేరెంట్స్ టీచర్స్ యొక్క సమ్మేళనాన్ని కంక్లూడ్ చేశారంటే వీళ్ళు ఎంత దారుణమైన మోసగాళ్ళు చూడండి అసలు. తర్వాత సంక్షేమం తోవా అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. తల్లికి వందనం ఇవ్వలే, సంక్షేమం తోవా ఎలా అవుతుంది? రేషన్ కార్డులు ఇవ్వట్ల, సంక్షేమానికి తోవా ఎక్కడ? andhrapradesh లో కొత్తగా పెన్షన్స్ ఇవ్వట్ల, సంక్షేమం తోవ ఎక్కడ? andhrapradesh లో మహిళలకు మీరు ఇస్తామన్న ఉచిత బస్ ప్రయాణం ఇవ్వట్ల, సంక్షేమం తోవ ఎక్కడ? andhrapradesh లో మీరు రైతులకు ఇస్తామన్న రైతు భరోసా ఇవ్వట్ల, సంక్షేమానికి తోవ ఎక్కడ? andhrapradesh లో రైతులకి పండించిన పండించిన పంటకి గిట్టుబాటు ధర ఇవ్వట్ల, సంక్షేమానికి తోవ ఎక్కడ?
andhrapradesh లో నిరుద్యోగులకి ఉద్యోగ కల్పన జరగట్లే, అట్ the same time మీరు నిరుద్యోగ వృత్తి ఇచ్చే వృత్తి కూడా ఇచ్చే ప్రయత్నం చేయట్లే. సంక్షేమంతో ఎక్కడ? గత ప్రభుత్వం ఇచ్చిన తల్లికి అమ్మఒడి ఇచ్చింది, ఆ అమ్మఒడిని ఇప్పటికీ మీరు మొదలు పెట్టలా, సంక్షేమమే లేదు, ఆగిపోయింది. సంక్షేమంతో ఎక్కడ? రైతు భరోసా గత ప్రభుత్వం ఇచ్చింది, మీరు ఇప్పటికీ ఇవ్వట్లేదు, సంక్షేమం ఆగిపోయింది రైతులకి, సంక్షేమంతో ఎక్కడ? కొత్త పెన్షన్లు వచ్చి ఆరు నెలలు అవుతుంది, ఈ రోజుకి కొత్త పెన్షన్లు ఒకటి ఇవ్వాల, సంక్షేమంతో ఎక్కడ? ఈ రోజుకి ఒక you know ప్రధానమంత్రి ఆవాస్ యోజన యోజన కింద ఒక గృహం కూడా మంజూరు చేసే ప్రయత్నం చేయాలి, సంక్షేమానికి తోవ ఎక్కడేస్తున్నారు మీరు? ఎక్కడ సంక్షేమానికి తోవా? నిరుద్యోగ యువతకి వృత్తి ఇస్తామన్నారు, ఇవ్వట్ల, సంక్షేమానికి తోవ ఎక్కడ? ఇంకోటి, మీరు ప్రతి మహిళకు నెలకు పదిహేను పదిహేను వందలు ఇస్తామన్నారు, ఆ పదిహేను వందల్లో ఒక్క రూపాయి కూడా ఈ రోజుకి ఇవ్వాల. ఎక్కడ జరుగుతుంది సంక్షేమం andhrapradesh లో? మీరు andhrapradesh లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్తగా మీరు మొదలుపెట్టిన సంక్షేమం కార్యక్రమం ఏంటి? ఒక ఆరు you know ఆ గ్యాస్ సిలిండర్, ఆ సిక్స్ బాబు సూపర్ సిక్స్ గ్యారంటీలో ఒక ఉచిత గ్యాస్ సిలిండర్ తప్ప మిగిలిన సంక్షేమం ఎక్కడ మీరు చేసింది? పెన్షన్ మీరు అనొద్దు, పెన్షన్ ఎప్పటి నుంచో అనాది కాలంగా వస్తుంది, మీరు పెన్షన్ కొత్తగా ఒకళ్ళు కూడా ఇవ్వట్లా. సో పెన్షన్ అనేది అసలు కాన్సెప్టే కాదు, అండ్ ఆరు ఆరు గ్యారెంటీల్లో భాగం కాదు అది. మీరు కొత్తగా మొదలుపెట్టిన పెన్షన్ కొత్త స్కీమ్ ఏంటిది? వెల్ఫేర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమైనా ఉందా? వెల్ఫేర్ ఇవ్వకపోగా నిన్న చిన్న పిల్లలతో chandrababunaidu గారు మాట్లాడిస్తారు డ్రగ్స్ గురించి, స్కూల్లో అవేర్నెస్ అంట. అసలు వాళ్ళకు డ్రగ్స్ అంటే ఏంటో తెలియని వాళ్ళ నోట్లోంచి డ్రగ్స్ అని మాట్లాడించి వాళ్ళ మైండ్లో క్యూరియాసిటీ పెంచినట్టుంది నాకు నిన్న వీళ్ళ వీళ్ళ మాటలు చూస్తూ ఉంటే. ఈ టెక్నాలజీ గురించో లేకపోతే వేరే అదర్ ఎడ్యుకేషనల్ యాక్టివిటీస్ గురించో స్పోర్ట్స్ గురించో మాట్లాడించకుండా డ్రగ్స్ గురించి పిల్లలతో మాట్లాడిస్తున్నారంటే చిన్న చిన్న పిల్లల మైండ్లోనే డ్రగ్ అనేది ఒకటి ఉంది అని వాళ్ళ మైండ్లో చొప్పించే ప్రయత్నం చేశారని అనిపించింది నాకు నిన్న. ఇంత దారుణం. ఇంకో పక్క ఈయన వేరే మీటింగ్లో మాట్లాడతారు, మంచి నాణ్యమైన మద్యం ఇస్తున్నానని చెప్పారు. మందు డ్రగ్స్ మందు డ్రగ్స్ తప్ప వీళ్ళ మీటింగ్లో మాటలే వినపడవు నాకు. ఇంకేమైనా మాట్లాడితే గత ప్రభుత్వం మీద నిందలేస్తారు. అసలు సంక్షేమం ఎక్కడ జరుగుతుందని సంక్షేమానికి తోవ అంటున్నారు మీరు. అసలు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలా మీరు వచ్చిన తర్వాత? సంక్షేమంలో భాగమే కదా రేషన్ కార్డులు ఇవ్వడం పేదలకి. ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వకుండా మీరు సంక్షేమానికి తోవ అంటే ఎలా? ఇన్ని పచ్చి అబద్ధాలా ఈనాడు భలే రాస్తుంది అసలు వీళ్ళ గురించి. ఒక్క రేషన్ కార్డు ఇవ్వాలా, ఒక కొత్త పెన్షన్ ఇవ్వాలా, ఒకళ్ళకు కొత్త గృహం ఇవ్వాలా andhrapradesh లో, నిరుద్యోగ భృతి ఇవ్వట్లా, ఒక ఉద్యోగం ఇవ్వాలా యువకుడికి. డిఎస్సి ఇస్తాము, టెక్నికల్ గ్లిచెస్ వల్ల రెండు రోజుల్లో ఆగిపోయింది, రెండు రోజుల్లో ఇస్తామని చెప్పి రెండు నెలలు అవుతుంది, డిఎస్సి ఊసే లేదు. ప్రైవేట్ ఉద్యోగాల కల్పన కోసం ధ్యాసే లేదు వీళ్ళకి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ఈవెంట్ మేనేజ్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోయే ఈ కూటమి పార్టీలు, అది బీజేపీ అవనివ్వండి, tdp అవనివ్వండి, janasena, వీళ్ళందరూ ఈవెంట్ మేనేజర్స్. వీళ్ళు వీళ్ళు పరిపాలకులు కాదు, రాజకీయ పార్టీలు నడిపే నడిపే రాజకీయ నాయకులు కాదు, వీళ్ళు పక్కా ఈవెంట్ మేనేజర్స్. chandrababunaidu గారు కానీ, pawankalyan గారు కానీ, లేకపోతే బీజేపీ కానివ్వండి, వీళ్ళు ఈవెంట్ ఈవెంట్ మేనేజ్మెంట్తో గవర్నమెంట్ నడిపే ప్రయత్నం చేస్తారు. వీళ్ళు వేరే పార్టీల్ని నేను ప్రచారం యావంటారు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి మీడియా ఎక్కడ కనిపిస్తే chandrababunaidu గారు మీడియాలో కనపడకుండా ఒక్క రోజు గడవదు chandrababunaidu గారికి.
pawankalyan గారు ఎప్పుడన్నా బయటకు వస్తే దాన్ని ఎగ్జాజరేట్ చేసి మీడియాలో ఎగ్జా you know hype తీసుకొచ్చే ప్రయత్నం చేసుకుంటారు ఆయన గురించి. ఆయన ఇంకా బీజేపీ గురించి చెప్పనవసరం లేదు. మీడియా you know మీడియాలో హైప్ లేకపోతే బతకలేని పార్టీ అది. అంటే నిత్యం ప్రచారం మీద బతికే ఈ మూడు పార్టీలు, ఈ కూటమి పార్టీలు గత ప్రభుత్వాన్ని ప్రచార యావా అంటున్నారంటే అసలు ఏమనాలి వీళ్ళని? అసలు అసలు chandrababunaidu గారి జీవితంలో మీడియా ముందుకు రాకుండా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆయన మీడియా ముందు రాకుండా ఉండరు. అలాంటి అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు రాకుండా ఉంటారు? ఆయన వచ్చి చేసే తక్కువ, హడావుడి చేసేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నిన్న జరిగిన ఈ టీచర్స్ ఈవెంట్స్ ఏదైతే ఉందో అది కూడా ఆ ఈవెంట్ మేనేజ్మెంట్ చాలా అద్భుతంగా జరిగింది. నా చిన్నప్పుడు, నా నేను స్కూలింగ్లో ఉన్నప్పుడు కూడా ప్రోగ్రెస్ కార్డు ఇచ్చినప్పుడు పేరెంట్స్ వచ్చి టీచర్స్ని కలవాలి. అది అది ఎప్పటి నుంచో అనాది కాలంగా ఉన్న కల్చర్ అది. దాన్ని నేనేదో కొత్తగా తీసుకొచ్చి పెట్టినట్టు చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు ఈయన. నా చిన్నప్పటి నుంచి ఉన్నదాన్ని పెద్ద ఈవెంట్గా మా మార్చేసేసి ఈవెంట్ మేనేజ్ చేసి ప్రచారం చేసుకుంటూ నిన్న డే అంతా కొత్తగా తీసుకొచ్చి పెట్టినట్టు చెప్తున్నారు ఆ టీచర్స్ అండ్ you know parents యొక్క కాంగ్రిగేషన్ని. నా చిన్నప్పటి నుంచి ఉంది. నా స్కూల్లో కూడా మా పేరెంట్స్ వచ్చి వాళ్ళు ప్రోగ్రె ప్రోగ్రెస్ కార్డు ఇచ్చినప్పుడు ఇదేదో కొత్తగా తీసుకొచ్చినట్టు, ఇప్పుడు ప్రపంచంలో ఇంతకుముందు లేనట్టు andhrapradesh లో ఎప్పటి నుంచో ఉంది ఆ స్కీమ్ని నిన్న పెద్ద మొత్తంలో ఈవెంట్ మేనేజ్ చేసి ఇతను ఇతను చేస్తున్న దాన్ని ఈవెంట్ మేనేజ్మెంట్ కాదంట, వేరే పార్టీలు ఎవరైనా చేస్తే అదేమో ప్రచారం అంట. ఇది ఎక్కడ లెక్క అసలు? అండ్ నాకు ఇంకొకటి గుర్తుంది, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఒక చాలా చాలా అద్భుతమైన బ్రాండింగ్ చేశారు ఈయన. Sunrise state of Andhra Pradesh, Navyandhra Pradesh అనేసి ఢిల్లీలో చాలా అద్భుతంగా హోర్డింగ్స్ పెట్టి క్యాంపెయిన్ చేశాడు. ఐదు సంవత్సరాల పాటు ఆ అడ్వర్టైజ్మెంట్కి చేసి నేను దుబారా నాకు తెలిసి కొన్ని కోట్ల రూపాయలు, వందల కోట్లు ఉంటుంది. ఢిల్లీలో హోర్డింగ్స్ పెట్టమంటే చిన్న విషయం కాదు అది. ఢిల్లీ మెట్రోలో, ల్యూటియన్ ఢిల్లీలో ప్రామినెంట్ ఏరియాస్ మొత్తంలో sunrise state of Andhra Pradesh, sunrise state of Andhra Pradesh అని ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తూ ఉండేవి అవి. అప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ ఏంట్రా ఇంత దారు అంత జరుగుతుంది andhrapradesh లో అభివృద్ధి అని అడిగేవాళ్ళు అమరావతి గ్రాఫిక్స్ అన్ని చూసి. ఇక్కడ ఈ రోజుకి అక్కడ you know ఇటుక బిళ్ళేసరికి పేరు అసలు. అంటే chandrababunaidu గారి గ్రాఫిక్స్ ఎలా ఉంటాయో చెప్తున్నా, ఈయన డాంబికాలు ఎలా ఉంటాయి, ఇక్కడ జరిగే తక్కువ, ప్రపంచానికి గ్రాఫిక్స్ రూపంలో ఈయన చూపించేది ఎక్కువ ఉంటుంది. ఇంత ఇంత చేసే ఈయన ఇంత ఈ రకంగా నీచానికి దిగజారి ప్రచారం చేసుకునే ఈయన వేరే పార్టీల గురించి ప్రచారం అని మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. నా చిన్నప్పటి నుంచి జరుగుతుంది. Teachers as well as you know parents యొక్క కాంగ్రిగేషన్ ఖచ్చితంగా ప్రోగ్రెస్ కార్డు ఇచ్చినప్పుడు పేరెంట్స్ వచ్చి టీచర్స్తో మాట్లాడతారు. దాన్ని ఈవెంట్గా మార్చేసి ఒక మీటింగ్ పెట్టేసేసి అక్కడ పిల్లలకి ఇస్తామన్న తల్లికి వందనం అని ఒక ఊసెత్తకుండా భలే చాలా జాగ్రత్తగా you know అంటే మోసగాడు చేసే మోసం ఎలా ఉంటుందో నిన్న అర్థమైంది నాకు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అని చెప్పి వాళ్ళతోనే మీటింగ్ పెట్టి వాళ్ళకి అది ఎప్పుడు ఇస్తారో, తల్లికి వందనం ఎప్పటి నుంచి ఇస్తారో కూడా చెప్పకుండా అక్కడి నుంచి వచ్చారంటే ఇది మామూలు you know మోసం కాదు, ఇది సామాన్యమైన మోసగాడు చేసే మోసం కాదు. ఇది ప్రపంచంలో ఆరితేరిన మోస ఆరితేరిన మోసగాడు చేసే మోసమే ఇది.
ఆర్డినరీ మనుషులు అయితే చేయలేరు. ఒకళ్ళకు మాట ఇచ్చామంటే వాళ్ళు ఎదురు టైం అండ్ అగైన్ కనిపించాలంటే కొంచెం సిగ్గుపడతాం మనం. కానీ chandrababunaidu గారు ఎలక్షన్లో తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది అని గగ్గోలు పెట్టి అరిచాడు. నిన్న మీటింగ్ పెట్టి వాళ్ళకి తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారో చెప్పకుండా జాగ్రత్తగా రాష్ట్రంలో ఉన్న దగ్గర దగ్గరగా నలభై ఐదు వేల స్కూళ్ళల్లో జరిగినప్పుడు ఈవెంట్స్లో తల్లికి వందనం ఊసు లేకుండా ముగించారంటే chandrababunaidu గారు మార్కు మోసం ఎలా ఉంటుందో చూడండి. ఈ మోసాల్ని, ఈ ప్రచారాల్ని మనం జాగ్రత్తగా ప్రజాస్వామ్యబద్ధంగా చాలా chandrababunaidu గారు చాలా జాగ్రత్తగా అద్భుతంగా పరిపాలన చేస్తున్నాడు అని అనుకోవాలి మనం. వేరే వాళ్ళు ఎవరైనా చేస్తే ప్రచారం కావంటారు. ఇది chandrababunaidu గారి ద్వంద్వ విధానం, chandrababunaidu గారిని మోసే పేపర్ల యొక్క ద్వంద్వ విధానం. Thank you.